దిల్తో పాగల్ హై కరిష్మా కపూర్ నటించిన పాపులర్ బాలీవుడ్ మూవీ. ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి ప్రేమ్ కహాని అది. కానీ ఆమె జీవితంలో కాంటెంట్ అయితే ఇంకా ఇంకా పాగల్ కహాని. ఇద్దరు భర్తలు, ముగ్గురు భార్యలు, ఐదుగురు పిల్లలు, పెళ్లిళ్ళు, విడాకులు, అంతకు మించి అంతు చిక్కని ఆస్తిపాస్తుల యవ్వారం. గ్లామర్ అండ్ కార్పొరేట్ జనాలను పిచ్చెక్కిస్తోంది.
ఒకప్పటి బాలీవుడ్ గ్లామర్ ఐకాన్ కరిష్మా కపూర్ ఇప్పుడు పుట్టెడు దుఃఖంలో మునిగిపోయింది. ఇటీవలే ఆమె మాజీ భర్త business man, polo player Sanjay Kumar చనిపోయారన్న వార్త ఆమెను కలవరపరిచింది. అంతులేని వేదనతో అంత్యక్రియలైతే ముగించారు. కానీ ఆమె గారి మాజీ భర్త గారి ఆస్తిపాస్తుల పంపకాల పంచాయతీ మాత్రం ఇప్పట్లో తెగేలా కనిపించడం లేదు. సంజయ్ కపూర్ మరణం సినిమా ఇండస్ట్రీతో పాటు బిజినెస్ ఫీల్డ్లో కూడా ఒక సంచలనం. లండన్లో పోలో ఆడుతూ పొరబాటును ఈగను మింగి గుండెపోటు వచ్చి చనిపోయినట్టు వైద్యులు ధృవీకరించారు. ఆయన తదనంతరం ఆయనకున్న అంతులేని సంపద మాత్రం ఇప్పుడు చిక్కు ప్రశ్నగా మారింది. Sona Comstar automobile spare parts తయారు చేసే కంపెనీ, దీని విలువ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు. తండ్రి సురీందర్ కపూర్ నుంచి ఏకైక కొడుకుగా ఛార్జ్ తీసుకొని రెండు వేల పదిహేను నుంచి చైర్మన్గా ఉంటున్నారు సంజయ్ కపూర్. ఇంత పెద్ద వ్యాపార సామ్రాజ్యానికి ఇప్పుడు వారసులు ఎవరవుతారు? ప్రస్తుతానికి సోనా కామ్స్టార్ బాధ్యతల్ని బోర్డు నిర్వహిస్తోంది. ఈలోగా సంజయ్ కపూర్ అక్కా చెల్లెళ్లు సీన్లోకొచ్చి వాటా కోసం పోరాడతారని కొన్ని రిపోర్టులొస్తున్నాయి. ఫోర్బ్స్ లెక్కల ప్రకారం చనిపోయే సమయానికి సంజయ్ కపూర్ స్థిర చరాస్తులు పదివేల మూడు వందల కోట్లు, మరో పదమూడు వేల కోట్ల విలువైన ఎస్టేట్ కూడా ఉంది. వారసత్వ చట్ట ప్రకారం ఆయన భార్య ప్రియా సచ్దేవ్కే ఆస్తిపై అన్ని హక్కులు సంక్రమిస్తాయి. కరిష్మా కపూర్తో ఉన్నప్పుడు తనకు పుట్టిన ఇద్దరు పిల్లల పేరు మీద పద్నాలుగు కోట్ల బాండ్లు రాసి సెటిల్ చేశారు సంజయ్ కపూర్. ఇటు తర్వాతి భార్య ప్రియాతో మరో ఆరేళ్ల పిల్లాణ్ణి కన్నాడు. ఆమె మాజీ భర్త కొడుకును కూడా దత్తత తీసుకున్నాడు. ఈ నలుగురు పిల్లలకు కామ్స్టార్ కంపెనీ వ్యాపారంతో ఎటువంటి సంబంధమూ లేదు. Sanjay Kapoor personal and married life కూడా మంచి స్పైస్ ఉండేదే. పంతొమ్మిది వందల తొంభై ఆరులో నందితా మెహతానీతో తొలిసారి పెళ్లి చేసుకుని రెండు వేలలో విడాకులు తీసుకున్నాడు సంజయ్ కపూర్. తర్వాత రెండు వేల మూడులో బాలీవుడ్ నటి కరిష్మా కపూర్ని పెళ్లాడి పదమూడేళ్లు కాపురం చేశాడు. తర్వాత గృహహింస అభియోగాలపై రెండు వేల పదహారులో విడాకులు తీసుకున్నాడు. గర్భవతిగా ఉండగా తనపై సంజయ్ కపూర్ తల్లి చేయి చేసుకుందన్న ఆరోపణలతో అప్పట్లో ఈ విడాకుల కథ పెద్ద సంచలనంగా మారింది. పిల్లల పేరు మీద పద్నాలుగు కోట్ల బాండ్లు రాయించుకొని సంజయ్తో సెటిల్మెంట్ చేసుకుంది కరిష్మా కపూర్. మాది కపూర్ ఫ్యామిలీ, డబ్బు కోసం పెళ్లి చేసుకునేంత దరిద్రులము కాదు అని కరిష్మా తండ్రి రణధీర్ కపూర్ అప్పట్లోనే స్టేట్మెంట్ ఇచ్చారు. పైగా అల్లుడు సంజయ్ కపూర్ని థర్డ్ క్లాస్ మ్యాన్ అంటూ తిట్టిపోశారు. సో అతడి ఆస్తి కోసం ఇప్పుడు కపూర్ ఫ్యామిలీ వెంపర్లాడుతుందా అనేది సందేహాస్పదమే. సంజయ్ కపూర్ బిజినెస్ ఎంపైర్ను, వేల కోట్ల సంపదను ఎవరు సొంతం చేసుకుంటారు అనే సస్పెన్స్తో కార్పొరేట్ సెక్టార్ వేడెక్కిపోయిందిప్పుడు.